Hello everyone, welcome back to Lucky Honey channel. ఈరోజు కుకింగ్ వ్లాగ్ ఏంటంటే అది లాస్ట్లో చెప్తాను. సో ఇది బెల్లాన్ని జస్ట్ కరగబెట్టేసుకుని దానిలో కొంచెం ఇలాచీ పౌడర్, వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుని, అలాగే హాఫ్ కప్ కొబ్బరి, తురిమిన కొబ్బరి ఉంటుంది కదా, జస్ట్ లైట్గా రోస్ట్ చేసుకుని ఆ కొబ్బరి కూడా మిక్స్ చేసేసుకోవాలి. ఇదైతే బియ్యపిండి, దాన్ని కూడా వేసుకుని మన కన్సిస్టెన్సీ చూపిస్తాను. ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఒక కప్పు ఒక కప్పు పడుతుంది. ఒక కప్పు బియ్యపిండి వేసేసుకుని మిక్స్ చేసేసుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో మిక్స్ చేసుకున్న తర్వాత హ్యాండ్తో ఇలా ఒక డాట్ లాగా చేసుకోవాలి. సో దీన్ని ఇప్పుడు ఉండలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా చూపిస్తున్నాం కదా, అలా సాఫ్ట్గా జస్ట్ పట్టుకుంటే చాలు, ఊరికే సాఫ్ట్గా రౌండ్గా వచ్చేస్తాయి అన్నమాట. ఈ మిక్చర్ని ఎంత సాఫ్ట్గా మనం కలుపుకుంటే మనకి ఉండలు కూడా క్రాక్స్ లేకుండా అంత సాఫ్ట్గా వస్తాయి. కొంచెం వర్క్స్ వల్ల వీడియోస్ అనేది లేట్గా పోస్ట్ అవుతున్నాయి. మండే నుంచి రెగ్యులర్గా వీడియోస్ అనేది మన ఛానల్లో పోస్ట్ అవుతూ వస్తాయి. సో మేము కూర్చుని ఉండలు చేద్దామని కూర్చుంటే స్నేహర్ష ఆయన కూడా చేయాలని వచ్చి లాగేస్తున్నాడు అనమాట. అత్త చేస్తున్నారు, సో ఆయన కూడా చేయాలని లాగేస్తున్నాడు, ఏడుస్తున్నాడు ఇవ్వకపోతే. ఫైనల్గా ఉండలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని ఈ ఉండలన్నీ కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. వన్ బై వన్ ఉండలన్నీ కూడా ఆయిల్లో వేసేసుకుని, వేసుకున్న తర్వాత ఒక్కసారి మనం మిక్ మిక్స్ చేయాలన్నమాట. కింద ఏమన్నా అంటుకుంటే ఊరికే వచ్చేస్తుంది కదా, సో ఒక్కసారి అలా మనం మిక్స్ చేస్తే అంటుకున్నవన్నీ ఊడిపోతాయి. ఇది ఫస్ట్ వేసాం కదా, ఈ కలర్లోకి వచ్చాక మనం అన్నీ తీసేసుకోవచ్చు పక్కనకి. సో ఇది ఈవినింగ్ టైము స్నాక్ లాగా పిల్లలకి చాలా బాగుంటుంది. That too healthy recipe. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా, ఇప్పుడు తీసేసుకుని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. అలాగే మిగిలిన ఉండలు కూడా ఆయిల్లోకి వేసేసుకుని సేమ్ ప్రాసెస్ రిపీట్ అవుతుంది అనమాట. చూడండి, బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీ యమ్మీగా ఉంటాయి. ఇవే కొబ్బరితో చేసుకునే కొబ్బరి ఉండలు లాంటివి. So thank you for watching this.